మహాభారతంలో భీష్ముని పేరు వినగానే మనకి గుర్తొచ్చేవి నీతి, నిష్ఠ, అనంతమైన ధైర్యం, ఆచారాలు, కఠినమైన కట్టుబాట్లు. భీష్ముడు కురువంశానికి చెందిన గొప్ప యోధుడు. ఇంతటి గొప్ప యోధుడు ఎందుకని అంపశయ్యపై అంతటి నరకయాతన అనుభవించాడు? అసలు bhishma ekadasi అంటే ఏమిటి? భీష్ముడు ప్రతిజ్ఞ ఎందుకు చేశాడు? ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం రండి. భీష్ముడు శంతన మహారాజుకు గంగాదేవికి పుట్టిన పుత్రుడు. ఈయనకి దేవవ్రతుడు, గాంగేయుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. భీష్ముడు జన్మించిన తర్వాత గంగాదేవి భీష్ముడిని వదిలి వెళ్ళిపోతుంది. ఒకనాడు శంతన మహారాజు తాను ప్రేమించిన సత్యవతి అనే మత్స్యకారిని వివాహమాడాలని అనుకుంటాడు. అప్పటికే భీష్ముడు పుత్రునిగా ఉండడం వలన సత్యవతి తండ్రి వివాహానికి నిరాకరిస్తాడు. అందుకు శంతనుడు మనస్తాపం చెందుతాడు. తన తండ్రి దిగులును గమనించిన భీష్ముడు విషయం తెలుసుకుంటాడు. సత్యవతి ఇంటికి వెళ్ళి వాళ్లు పెట్టిన అన్ని ఆంక్షలను అంగీకరించి తాను రాజ్యాధికారం చేపట్టనని, రాజ్య సంరక్షణ బాధ్యతను మాత్రమే స్వీకరిస్తానని, తనకు పుట్టబోయే పుత్రుల ద్వారా ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉండేందుకు అసలు వివాహమే చేసుకోనని భీష్మించి తన తండ్రికి సత్యవతితో వివాహం జరిపిస్తాడు భీష్ముడు. వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి దీనినే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. తన వివాహం కోసం ఇంతటి త్యాగానికి సిద్ధపడిన పుత్రుడిని అభినందించి తాను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం సంభవించే విధంగా స్వచ్ఛంద మరణ వరాన్ని భీష్మునికి ప్రసాదిస్తాడు తండ్రి. తన తండ్రి కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసిన గొప్ప యోధుడు భీష్ముడు. కురుక్షేత్రం ముగిసిన తర్వాత భీష్ముడు సుమారు నెలన్నర రోజులు అంపశయ్యపైనే ఉండిపోతాడు. ఉత్తరాయణంలో చనిపోతే తనకు మోక్షం లభించి తిరిగి తన లోకానికి వెళ్ళిపోతాడని భావించి అన్నాళ్ళు అంపశయ్యపైనే ఉండిపోతాడు భీష్ముడు. భీష్మునికి మోక్షం పొందిన రోజే ఈ bhishma ekadasi. మాఘమాసంలో శుక్ల ఏకాదశిని ఈ bhishma ekadasi అంటారు. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. అందువలన bhishma ekadasi నాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ఎంతో మంచిది. తనకు స్వచ్ఛందంగా ఎప్పుడు కావాలంటే అప్పుడే మరణించే అంత శక్తి ఉన్నా ఎందుకని అంపశయ్యపైన అన్నాళ్ళు భీష్ముడు ఉన్నాడంటే అందుకు కారణం తను చేసిన ఒక దోషం. అదేమిటంటే ద్రౌపదికి సభలో ఎంతో అవమానం జరుగుతుంటే చూస్తూనే ఉండిపోయాడు భీష్ముడు. కానీ దానిని ఎదిరి ఖండించలేదు. ఆ దోషానికి నివారణ చేసుకోవడానికి అన్ని రోజులు అన్ని బాధలు అనుభవించాడు భీష్ముడు. భీష్ముడు అంపశయ్యపై ఎంతో నరకయాతన అనుభవించాడు. ఎండకెండుతూ నీరు ఆహారం లేక ఆ బాణాలు మీద ఎన్నో రోజులు వెల్లదీస్తాడు భీష్ముడు. అంపశయ్య మీదే యుధిష్ఠిరునికి యుద్ధనీతుల గురించి ఎన్నో ఉపదేశాలు చేస్తాడు భీష్ముడు. ఎంత గొప్ప యోధుడైనప్పటికీ తన దోషానికి తన పాపానికి నివారణ చేసుకుంటే మాత్రమే మోక్షం ప్రాప్తిస్తుందని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం.